Welcome to U G Academy. U G Academy వారు వన్ నైంటీ నైన్ రూపీస్కే ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నారు. ఈ గ్రాండ్ టెస్టులు అందరూ రాయాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్కే కండక్ట్ చేస్తున్నారు. ఈ గ్రాండ్ టెస్టులు రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టాప్ ట్వంటీ ర్యాంకర్స్తో తయారు చేయబడుతున్నాయి. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఈరోజు టాపిక్ సిక్స్త్ క్లాస్ సోషల్ స్థానిక స్వపరిపాలన. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ స్థానిక స్వపరిపాలనను సూచిస్తుంది? Option A article thirty nine, option B article forty, option C article forty one, option D article forty two. Right answer option B article forty. Second question, స్థానిక స్వపరిపాలనను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? Option A Uttar Pradesh, option B Maharashtra, option C Rajasthan, option D Punjab. Right answer option C Rajasthan. Third question, గ్రామంలోని ఓటర్లు అందరూ సభ్యులుగా ఉండేది ఏది? ఆప్షన్ ఏ గ్రామ పంచాయతీ, ఆప్షన్ బి గ్రామ సభ, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కాదు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గ్రామ సభ. ఫోర్త్ క్వశ్చన్, గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయం వ్యయాలకు బాధ్యత వహించేది ఎవరు? Option A sarpanch, option B ఉప sarpanch, option C Z P T C, option D M P T C. Right answer option A sarpanch. Fifth question, ఒక గ్రామ సచివాలయం అనేది ఎంతమంది జనాభాకి ఏర్పాటు చేయబడింది? Option A three thousand, option B two thousand, option C fifteen hundred, option D thousand. Right answer option B two thousand. Sixth question, ward కౌన్సిలర్లు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక కాబడతారు? Option A three, option B four, option C five, option D six. Right answer option C five. Seventh question, పంచాయతీల ప్రణాళికలను ఆమోదించి నిధులు కేటాయింపును సమన్వయపరిచేవి ఏవి? Option A municipal corporation, option B నగర పంచాయతీ మరియు మున్సిపాలిటీ, ఆప్షన్ సి మండల పరిషత్, ఆప్షన్ డి మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్. ఎయిత్ క్వశ్చన్, స్థానికంగా పన్నులు విధించడం మరియు వసూలు చేయటం దేని యొక్క విధి? ఆప్షన్ ఏ మండల పరిషత్, ఆప్షన్ బి గ్రామ పంచాయతీ, ఆప్షన్ సి జిల్లా పరిషత్, ఆప్షన్ డి పైవేవి కాదు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గ్రామ పంచాయతీ. నైన్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని మొదటి పురపాలక సంఘం ఎక్కడ స్థాపించబడింది? Option A Bhimavaram, option B Vijayawada, option C Bheemunipatnam, option D Rajahmundry. Right answer option C Bheemunipatnam. Tenth question, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కనీస అర్హత వయసు ఎంత? ఆప్షన్ ఏ పద్దెనిమిది సంవత్సరాలు, ఆప్షన్ బి ఇరవై సంవత్సరాలు, ఆప్షన్ సి ఇరవై ఒక సంవత్సరాలు, ఆప్షన్ డి ఇరవై ఐదు సంవత్సరాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై ఒకటి సంవత్సరాలు. లెవెన్త్ క్వశ్చన్, గ్రామ పంచాయతీకి జరిగే ఎన్నికలలో ఓటరుగా నమోదయ్యేవారు ఎన్ని ఓట్లు వేస్తారు? ఆప్షన్ ఏ రెండు ఓట్లు, ఒకటి సర్పంచ్కి మరియు ఇంకొకటి ఉప సర్పంచ్కి. ఆప్షన్ బి మూడు ఓట్లు, ఒకటి సర్పంచ్కి, ఇంకొకటి ఉప సర్పంచ్కి, అలాగే మరొకటి వార్డు మెంబర్కి. థర్డ్ ఆప్షన్ రెండు ఓట్లు, ఒకటి సర్పంచ్కి, ఇంకొకటి వార్డు మెంబర్కి, అలాగే ఫోర్త్ ఆప్షన్ ఒక ఓటు సర్పంచ్కి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి రెండు ఓట్లు, ఒకటి సర్పంచ్కి, రెండవది వార్డు మెంబర్కి. ట్వెల్త్ క్వశ్చన్, ఎవరి యొక్క సామ్రాజ్యంలోని స్థానిక స్వపరిపాలన బాగా ప్రసిద్ధి చెందింది? ఆప్షన్ ఏ పల్లవులు, ఆప్షన్ బి శాతవాహనులు, ఆప్షన్ సి చోళులు, ఆప్షన్ డి మౌర్యులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి చోళులు. థర్టీన్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం గ్రామీణ ప్రాంతాల్లో రెండు అంచెల స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేసిన సంవత్సరం? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై రెండు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల తొంభై మూడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఫోర్టీన్త్ క్వశ్చన్, మున్సిపల్ కార్పొరేషన్లో జనాభా సంఖ్య? ఆప్షన్ ఏ నలభై వేల నుండి మూడు లక్షలు, ఆప్షన్ బి మూడు లక్షలకు పైగా జనాభా, ఆప్షన్ సి మూడు లక్షల నుండి ఐదు లక్షలు, ఆప్షన్ డి మూడు లక్షల కంటే తక్కువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మూడు లక్షలకు పైగా జనాభా. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, పార్లమెంటు స్త్రీలకు స్థానిక సంస్థలలో ఎన్ని వంతు స్థానాలను కేటాయించింది? ఆప్షన్ ఏ ఒకటి బై మూడవ వంతు, ఆప్షన్ బి ఒకటి బై రెండవ వంతు, ఆప్షన్ సి ఒకటి బై ఐదవ వంతు, ఆప్షన్ డి ఒకటి బై నాలుగవ వంతు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి బై మూడవ వంతు. All these bits are very important. Thanks for watching U G Academy. Subscribe our channel for more useful updates. Okay, thank you.